సింహం న్యూస్ వాట్ ఆర్ ది ఇన్స్ట్రక్షన్స్ యు హవ్ ఫర్ ద అడ్మినిస్ట్రేషన్? నో డిబేట్ చేసినప్పుడు లోకల్ కన్జెక్షన్ లేదు సర్ లోకల్ కన్జెక్షన్ లేదు సార్ వాళ్ళు పిసింగ్‌గా కూర్చోనే ఉన్నారు బట్ వదిలేటప్పుడు మాత్రమే అది కంట్రోల్డ్ గా ఇబ్బంది ఏర్పడింది. ఇక్కడ లోకల్ కన్జెక్షన్ ఒకసారి ఇక్కడ ఇదే న్యూ ప్లేస్ కదా? బి క్లియర్. న్యూ ప్లేస్ తీసుకొచ్చి పెట్టినప్పుడు యు మస్ట్ హావ్ డూస్ అండ్ డో నాట్స్. ఎక్కడ ఎక్కడ అమలు చేశారు మీరు ఎవడైతే ఒక ఆఫీసర్ ఇక్కడ పంపిస్తారో చెప్పి పంపిస్తారు కాపీ తీశారు నీకు ఇంతమంది క్రౌడ్ ఉన్నప్పుడు నువ్వు గేట్ అది మెయిన్ గేట్ తెలుసా నీకు హ్యూమన్ సైకాలజ్ అర్థం చేసుకున్నా కలెక్టర్ హ్యూమన్ సైకాలజీ ఏంటి దర్శనానికి పోవాలి టికెట్లు కావాలి అందుకు వచ్చి వెయిట్ చేస్తున్నారు ప్యానిక్ గా ఉంటారు అర్జెన్సీ వచ్చింది అనౌన్స్మెంట్ చేయాలి కంట్రోల్ చేయలేకపోయినారు ఒక్కసారికి అంతా అంటే కొంతమంది గురికి చెప్తా ఉన్నారు శ్రీనివాసంలో వదిలినారంట అక్కడ ఎదురు గురికి చెప్తా ఉంటారు అని ఆ మెసేజ్ వచ్చింది అంటే అనుకున్నారు వాళ్ళు చెప్పినారు అనుకులు శ్రీనివాసం లా లైన్లకి వదిలినారంటున్నారు మాకు ఆ గార్డెన్ లో అది కూడా ఒక కారణం ఎందుకంటే బయట వదిలిపెట్టారని ఈ కూడా వదిలిపెడతారని తొందరపడ్డారు వెళ్ళేవన్న అది మాకు అక్కడ ఏమైంది ఏంటంటే గార్డెన్ లో గేట్ వేసినారు ఫస్ట్ మేము బయట కూర్చున్నాం బయట కూర్చుంటే ఇక్కడ లోపల కూర్చొని లో కూర్చుకుంటున్నారు గార్డెన్ లో లాక్ వేయకుండా గేట్ అట్నే పెట్టి ఎవరు ఆ చెట్ల కింద వాళ్ళు కూర్చునే వాళ్ళు ఆ టైంకి వడ్లు పెట్టినప్పుడు రోడ్డు మీద ఉండే బ్యారికెట్స్ అన్ని అప్పుడు ఫ్రీగా వచ్చేవాళ్ళు ఈ గేట్ క్లోజ్ చేసి మొత్తం గార్డెన్ అంతా ఫుల్ అయిపోయింది సార్ సాయంత్రానికి ఎవరన్నా పోలీసు వాళ్ళు గేట్ తీసి ఒకరిద్దరిని లోపలికి పంపించడం లేదంటే బయటికి పంపించడం చేస్తుంటే వాళ్ళు ఎన్నుకున్న వాళ్ళు ఏ గేట్ తీసినారు గోయిందా గోయిందా అని లేదు అట్లా జరిగింది తర్వాత కంట్రోల్ కాలేదు సార్ ఒక అరగంట సేపు ఇలా ఉంటుంది అసలు చుట్టూ నీకు లేదు ఇద్దరికి ధరని నీకు లేదు అది వాళ్ళు ఏం డిసైడ్ చేస్తున్నారు లో ఒక పది ఇరవై మంది వెళ్ళిపోయినారు తర్వాత కొంచెం పోలేదు కింద ఉన్నట్టుంది ఇంకా వాళ్ళ మీద ఒక్కొక్కరు అక్కడ గేట్ ఓపెన్ చేసింది ఎవరో పడిపోయారు ఒక ఇదైపోయారు పెయింట్ అయిపోయారు స్పృహ తప్పి పడిపోయారు దాన్ని వదిలిపెట్టాన్ని అది తెలియదా మీకు చెప్పలేదు అనౌన్స్ ఒకతను లోపల నుంచి బయటికి తీసుకుంటూ పోయిన సార్ అక్కడ వెళ్ళిపోయినాడు తర్వాత వీళ్ళంతంగా తోటి వెనక నుంచి ఇంకా దొరుకుంటూ వచ్చినారు అసలు నిలబడాలంటే కూడా లేదు నువ్వు చెప్పావు కదా ఒక కారణం కూడా అక్కడ వదిలిపెట్టారు ఎక్కడ వదిలిపెట్టారు మహాడుకోవడం అది కూడా మహాడుకున్నారండి గేట్ తీసుకోవడం ఓపెన్ అయింది ఓపెన్ అయింది అయింది వాళ్ళు వచ్చి మళ్ళీ పెట్టిన తర్వాత అది ఏమైందో అది మొత్తం గొరి మీద కడతారు దేవుని అసలు మేము మేము దేవుని దేవునిలీలెంత